భోజన ప్రియులందరికీ నమస్కారం. పల్నాడు రుచులకి స్వాగతం. ఎగ్స్ రైస్ ఉడికించుకొని పక్కన పెట్టుకుంటే కేవలం 20 నిమిషాల్లో ఈజీగా ఒక మంచి tasty eggdumbiryani ready అయిపోతుంది. కొంచెం స్పైసీగా చాలా చాలా టేస్టీగా సింపుల్గా ఉండే ఈ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాము. మన వీడియో కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక అర కేజీ వరకు రైస్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు మామూలు రైసు, ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైసే వాడుకోవచ్చు. మొత్తము ఒకసారి వాష్ చేసుకొని ఈ విధంగా నీళ్ళు పోసుకొని ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ తీసుకొని ఉడికించేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం కారం, పసుపు వేసుకొని ఎగ్స్ అన్నిటికీ ఈ మూడు పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి నీళ్ళు పెట్టేసుకొని ఈ ఎసుట్లో హోల్ గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఎసురు అనేది మనకి బాగా తెల్లుతూ ఉన్నప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ని ఒక 90% ఉడికించుకోవాలి. ఇలా రైస్ అనేది ఒక 90% ఉడికిన తర్వాత వాటర్ లేకుండా రైస్ తీసి పక్కన పెట్టేసుకుందాము. స్పైసెస్ వద్దు అనుకునే వాళ్ళు ఇక్కడ స్పైసెస్ని తీసేసేయచ్చు. ఇలాగా రైస్ అంతా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. మసాలా దినుసులు కొంచెం వేగిన తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు వేసి పక్కన పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లను వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి.
ఎగ్స్ అనేవి ఒక 5 మినిట్స్ వేయించితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగాలి. ఇవి ఇట్లా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. ఇక్కడ మీరు టమాటా ముక్కల బదులు టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు. నేను ఒక 2 మీడియం టమాటాలని యూజ్ చేశాను. ఇక్కడ టమాటా ముక్కలు అనేవి బాగా మగ్గిపోయి నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా టమాటా ముక్కలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి మూడింటిని కలిపి మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని వేయించుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత గ్రేవీకి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలాగ మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు, అలాగే కొత్తిమీర ఆకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకొని పెరుగంతా గ్రేవీలో కలిసే విధంగా కలుపుకోవాలి. పెరుగు వేసినాక ఒక 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పెరుగంతా బాగా కలిసిపోయి నూనె పైకి తేలిన తర్వాత ఇందులోకి బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాము. గ్రేవీ అనేది ఈ విధంగా బాగా మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని వేసుకొని నిదానంగా కలుపుకోవాలి. ఎగ్స్ అనేవి చిదరకుండా చూసుకోవాలి. గ్రేవీ అంతా ఎగ్స్కు బాగా పట్టే విధంగా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం నీళ్ళు పోసేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని కొంచెం గ్రేవీని పక్కకు తీసుకుందాము. ఇలాగ గ్రేవీని పక్కకు తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు రైస్ని ఈ గ్రేవీ మీద ఒక లేయర్ లాగా వేసుకోవాలి.
రైస్ వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుందాము. అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం గ్రేవీ అను ఎగ్స్ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని ఎగ్స్ని ఇప్పుడు రెండో లేయర్ లాగా వేసుకుందాము. ఇప్పుడు గ్రేవీ వేసేసాం కదా, మళ్ళీ రైస్ని ఇంకో లేయర్ లాగా వేసుకుందాము. ఇలాగా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందాము. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుందాము. ఇప్పుడు రైస్ ఉడికించక మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని ఒక చిన్న టీ గ్లాస్ పోసుకోవాలి. అలాగే టిష్యూ పేపర్లు తీసుకొని బిర్యానీ అంతా కవర్ అయ్యే విధంగా పెట్టుకోవాలి. ఇలాగ టిష్యూ పేపర్స్ పెట్టిన తర్వాత కొంచెం నీళ్లు చల్లుకుందాము. టిష్యూ పేపర్స్కి రైస్ అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇలా నీళ్లు చల్లేసుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద దమ్ పెట్టుకుంటే ఎంతో ఈజీగా tasty tasty eggdumbiryani ready అయిపోయింది. ఈ ఎగ్ బిర్యానీని ఒకసారి ట్రై చేసి బాగా వచ్చిందా లేదా, టేస్టీగా ఉందో లేదో ఒకసారి కామెంట్లో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.